హాయ్ అండి, మీరు చూస్తున్నవి ఇవి ఒక వెరైటీ ఆఫ్ కుకుంబర్స్ అండి. మనం గ్రీన్గా ఉన్నప్పుడు వాటిని హార్వెస్ట్ చేసుకొని తింటామన్నమాట. చూడండి, వాటి మీద ఇలా ముళ్ళుగా ఉంటాయి. ఇది మనం తినే ఒక రకమైన కీరాకాయ. మనము హార్వెస్ట్ చేయడం ఒక్కొక్క రోజు తప్పేటప్పటికీ దాని కలరు, సైజు మారిపోతూ ఉంటుంది. ఈ విత్తనము నాటిన యాభై నుంచి యాభై ఐదు రోజుల్లో మనకి హార్వెస్ట్ చాలా బాగా స్టార్ట్ అవుతుంది. ఇది మనకి చాలా కుకుంబర్స్ ఇస్తుంది. చూడండి, కంటిన్యూస్గా ఇది ఒక్క చెట్టు మాత్రమేనండి. ఇప్పటి వరకు నేను నలభై నుంచి యాభై హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా చాలా హెల్తీగా గ్రో అవుతుంది. ఆకు ఆకుకి కాయ ఉందండి. మీరు కూడా ఈ వెరైటీని మీ గార్డెన్లో నాటుకోండి. నేను ఈ కాయలు చూడడము మిస్ అయ్యాను అన్నమాట. రెండు కాయలు చెట్టు మీద ఉండిపోయాయి, నాకు కనిపించనే లేదు. అవి ఎంత పెద్ద సైజు పెరిగాయో చూడండి. ఈ కాయలు పెరుగుతున్నంత కాలము నాకు కొత్త కుకుంబర్స్ రాలేదన్నమాట. నాకు అర్థం కాలేదు ఎందుకు కొత్త కుకుంబర్స్ రావట్లేదని. దగ్గరగా గమనించిన తర్వాత చెట్టుకి ఉన్న మొత్తం ఎనర్జీ కాయలే తీసేసుకుంటున్నాయండి. లెఫ్ట్ సైడ్లో చిన్నగా ఉన్నప్పుడు ఉన్నది, కానీ రైట్ సైడ్లో చూడండి ఎంత పెద్ద సైజు పెరిగిందో. అదన్నమాట మొత్తము ఈ చెట్టే, ఈ కాయే తీసేసుకుంటుంది చెట్టుకున్న ఎనర్జీ. మీరు కూడా ఈ వెరైటీని పెంచుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.